Hi to all, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ స్వాతి. సో ఈరోజు మా పిల్లలకైతే నేను చెరుకు రసం అయితే తాగిపించిన. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు మమ్మీ చెరుకు రసం చెరుకు రసం అని. నా దరిద్రం ఏందో కానీ అస్సలు కనపడడు ఎప్పుడు డబ్బులు తీసుకుపోయినా. ఈ రోజు నా అదృష్టం బాగుంది కావచ్చు, అందుకనే వాడైతే సారీ ఆ అన్న అయితే ఎదురు పడిండు. ఇంకా హ్యాపీగా మా పిల్లల్ని అయితే తీసుకొని పోయినా, తీసుకుపోయి మంచిగా తాగిపించిన. ఒక గ్లాసు ట్వంటీ రూపీస్ అంట, ఇద్దరికి రెండు రెండు గ్లాసులు అయితే తాగిపించిన. ఇంకా మొత్తం ఈ డబ్బాలో పోసి పెడతాడంట అన్న, అడిగినప్పుడల్లా అందరికీ పోయొచ్చు అని చెప్పేసి. ఇది మొత్తం ఇన్వర్టర్ మీద నడుస్తుందంట బండి మొత్తము. ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మా పిల్లలు అయితే తాగుతున్నారండి. ఆ అమ్మాయి అన్న కూడా మంచిగా ఓపికతోనే పిల్లలకైతే మంచిగా పోస్తున్నాడు, అస్సలు కసిరించుకోలేదు. కొంతమంది అయితే కసిరించుకుంటారు, ఆగరు కూడా ఆగరు. ఇంకా ఈ అన్న ఏం అనలేదు, మంచోడే. ఎందుకంటే రోజు కనిపిస్తాడు, రోజు తాగుతారు కదా చాలామంది అనేసి ఆయన కూడా ఓపిక కొద్దీ ఉన్నారు. సో మొత్తానికైతే మా పిల్లల కళ నెరవేరింది, నేను కూడా హ్యాపీగా ఉన్నాను. పిల్లల సంతోషమే కదండి మనకు కూడా సంతోషము. సో పిల్లలైతే ఫుల్ అంటే ఫుల్ ఖుషిగా ఉన్నారు. సమ్మర్లో ఎండకు ఈ చల్ల చల్ల కూల్గా చెరుకు రసం తాగితే చాలా మంచిది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది కదా. సో వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, ఉంటాను.